హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే ఉల్లిపాయ పులుసు పెట్టాను. అంటే ఇందులో ఎక్కువ మెంతులు వేసి పెట్టాను, ఏ విధమైన మసాలాలు అవి వేయలేదు. టమాటా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అంతే. దీంతో పులుసు పెట్టాను తాలింపులు వేసి. ముందుగా అయితే మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే తాలింపులు అన్నీ తీసుకున్నానండి ఉల్లిపాయ పులుసుకి. మెంతులు, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ వేపేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ వేగుతుంది కదా, ఇందులోని ఏ విధమైన మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ టమాటా కానీ ఏం అక్కర్లేదు. ఓన్లీ కాకపోతే మనకి ఉల్లిపాయ పులుసు పెట్టుకున్నప్పుడు ఎంత మెంతులు ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుంటుంది. దీనికి మెంతులతో వచ్చే ఫ్లేవరే మెయిన్ అయితే మెంతులే. ఇది ఉల్లిపాయ పులుసు పెట్టినప్పుడు మరీ ఎక్కువ వేయించేయకూడదండి ఉల్లిపాయ ముక్కలు, మరీ కూరకి వేయించినట్టు వేయించక్కర్లేదు. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం పసుపు అది వేసేసుకోవచ్చు. పసుపు కారమును, పసుపు కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది కొంచెం వేయించేయచ్చు ఇప్పుడు. తర్వాత చింతపండు రసం పోసేయడమే అంతే పులుసుకి, ఇంకేం వేయక్కర్లేదు. పచ్చిమిర్చి అయితే ఇప్పుడు వేసానండి ఇది, ఎందుకంటే ముందుగా వేసేస్తే బాగానే వేగిపోయి ఫ్లేవర్ బాగోదు. పులుసు మరిగేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చింతపండు రసం వేసేద్దాం. ఇదిగోండి చింతపండు రసం వేసేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసేస్తున్నానండి, చిన్న బెల్లం ముక్క. ఇప్పుడు పులుసును మరగనిద్దాం. బెల్లం ముక్క వేసుకుంటే దాని ఫ్లేవర్ అయితే ఇంకా బాగుంటుంది, లేకపోతే అంత పెద్ద టేస్ట్ బాగోదు. బెల్లం కంపల్సరీ అయితే ఉండాలి. చూసారు కదా పులుసు బాగా మరుగుతుంది. ఇదిగోండి కొంచెం చిక్కబడితే కట్టేయచ్చు. ఇదిగోండి పులుసు రెడీ అయిపోయింది. కొద్దిగా కొద్దిసేపు ఉంచి కట్టేస్తాను స్టవ్. స్టవ్ కట్టేసానండి, ఇది అయిపోయింది. కొత్తిమీర చల్లేద్దాం. ఇప్పుడు కొత్తిమీర చల్లేస్తున్నాను. ఉల్లిపాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నంచుకోవడానికి అప్పడాలు వేయిస్తున్నాను. అప్పడాలు కూడా వేయించేస్తున్నానండి ఇవి. ఇదిగోండి అప్పడాలు వేయించేసాను, అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయింది కదా. ఓకేనండి, thank you thank you for watching.